Welcome to K T V news. సామాజిక వ్యవహారాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు కడప నగరంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. భూముల ధరలు నానాటికి పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ భూములను కాపాడటానికి అక్కడ మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని ఐక్యవేదిక నాయకులు అభిప్రాయపడ్డారు. ఐక్యవేదికకు తాత్కాలికంగా కన్వీనర్గా మల్లికార్జునను ఎన్నుకున్నారు. త్వరలో పూర్తిస్థాయి కమిటీ ఏర్పాటు చేసి ప్రభుత్వ స్థలాల పరిరక్షణ పట్ల పోరాడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కారు ఆంజనేయులు, సిఆర్వీతో పాటు పలువురు ప్రజా సంఘాల నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీవ్ర స్థాయిలో దురాక్రమణకు గురవుతూ ఉన్నాయి. మరి అలాగే రాజకీయ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా అదే వాళ్ళ ఆ పూర్వ ఆస్తుల్లాగా ఆ స్థలాలను ఆక్రమించుకోవటం, వాటిని అక్రమ రిజిస్ట్రేషన్ చేయటం, దానికి అధికారులు మరి వాళ్ళు సహకరించడం, ఇట్లా జరిగే క్రమంలో ఈ రోజున సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నా సరే వంక వాగు చెరువులు కుంటా పొలం భూములు లాంటి భూములన్నింటినీ కూడా మరి చట్టంలో అది సుప్రీంకోర్టు తీర్మానం అయినా కానీ అది వాటిని చేయకూడదనేటువంటి మరి అక్రమదారులకి వాళ్ళకి చెల్లుబాటు అయ్యేటట్లుగా చట్టాన్ని మార్చి ఆ ఈవెన్ ఆర్టీఓ తరాలకు మనకి ఎక్కడ కూడా మనము ఎండాకాలం ఏదో చెట్టు కింద కూర్చొని కొంచెం శాంతి తీర్థం అడ్డుకట్టడానికి దీనికి సామాజిక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నిటి కూడా నైతిక బాధ్యత ఉందని తెలియజేస్తూ, దాంట్లో ముద్దుగా దురాక్రమణ కాకుండా ఉండటం కోసము మరి మనము ఆ ప్రాంతాలను ఆ ప్రాంతాల అభివృద్ధి కోసము కొన్ని మరి ఇక్కడ మన నాయకుడు ఆంజనేయులు గారు ఒక ప్రణాళిక తయారు చేశారు. ఆ ప్రణాళిక పద్ధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మరి అవి అన్యాక్రాంతం కాకుండా ఉంటాయనేటువంటి ఉద్దేశంతో సమావేశంలో కూడా ఈ సమావేశానికి సంబంధించి నిర్ణయించిన పేరునే మనం ఏర్పాటు చేసుకున్న అందరం భాగస్వాములయ్యి వాటిని పరిరక్షించమంటే సామాజిక వ్యవహారాల ఐక్యవేదిక సంబంధించి బ్రీఫ్గా ఫస్ట్ ముందు మాటగా మన ఉద్దేశాన్ని అని చెప్పేసి వారిని ఆహ్వానిస్తున్నాం.
It's eleven hundred hours.
సభ అది సంతకాలు ప్రజా సెల్ నెంబర్ ఊరు. సరే మిత్రులారా, గురించి కొన్ని వివరాలు చెప్పారు. మనం చేశాము అయినటువంటి ప్రాంతం ఈ అంటే రెండు వేల సంవత్సరం తర్వాత అనేక మార్పులు రావడం, నీటి మీద అంటే ప్రధానంగా ప్రతిదీ వ్యాపారం అయిపోయింది. ప్రతి భూమి కానీ అన్ని రకాల వనరులన్నీ కూడా వ్యాపారం.
అన్నిటికంటే పెద్ద వ్యాపారం ఈరోజు భూమి వ్యాపారం. ఈ మధ్యకాలంలో మనం చూస్తే కన్నా ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడు పోయింది అంటే ఏ స్థాయిలో మరి భూమి విలువ పెరిగింది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కడప జిల్లాలో కూడా రెండు వేల సంవత్సరం తర్వాత, అంతకుముందు భూమి విలువ ఎంత ఉండే తర్వాత భూమి విలువ విపరీతంగా పెరిగింది. మన కడప మున్సిపాలిటీ వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మున్సిపాలిటీ. వంద సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి రెండు వేల ఐదులో దీన్ని మున్సిపాలిటీగా మార్చారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి అనేక పట్టణాలను అనేక పట్టణాలను మున్సిపల్ కేంద్రాలుగా మార్చారు. మండల హెడ్ క్వార్టర్లు కూడా బాగా ఇక్కడికి అంటే గ్రామాల నుంచి వలస వచ్చి ఈరోజు ఉపాధి దొరుకుతుంది అన్నటువంటి అవేర్నెస్ విపరీతంగా పెరిగిన తర్వాత పెరుగుతాం. దీంతో మొత్తం అంటే అధికార పార్టీ కానీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ కానీ, ఈరోజు అధికార పార్టీ, ఆ రోజు ప్రతిపక్ష పార్టీ, ఈ పార్టీలు మిగతా పార్టీలలో అక్కడక్కడ కొంతమంది ఉండొచ్చు. ప్రధానంగా ఈ రెండు పార్టీలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో భూమిని తన జాతరలోకి తీసుకోవాలన్నటువంటి ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రెండు వందల ఇప్పుడు సీకే దిన్యా సార్ కొంచెం సెల్లులు మనం సైలెంట్ పెట్టుకుంటే బాగుంటుందేమో. తోపు పోరంలోకు రెండు వందల ఎనిమిది, రెండు వందల పది, రెండు వందల పదకొండు ఇట్లా సర్వే నెంబర్లలో ఆ సబ్ డివిజన్ కూడా మనకు అయ్యలేదు. అది రెండు వందల అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డాక్యుమెంట్ పుట్టింది. ఆ డాక్యుమెంట్ ఉన్న ఆయన ఎనభైలో పుట్టాడు. డాక్యుమెంట్ ఏమో డెబ్బై ఆరులో పుడుతుంది, ఆయన పుట్టిందేమో ఎనభైలో. ఉండే వ్యక్తి ఎనభైలో పుట్టాడు సార్ అని చెప్తే నవ్వుతున్నాడు కలెక్టర్ గారు. క్లియర్గా పోగోడు. అది దాని విలువ ఎంత ఈరోజు సెంటు పది మనం ఈ మాట అనుకుంటున్నానే గాజులు వేస్తాం కదా అంటే ప్రభుత్వం చేతికిస్తా ఉంది. మరి కోర్టు పోతే అది ప్రభుత్వ భూమి అని చెప్పి నువ్వు కోర్టుకు తెలియజే.
అందరికీ జై భీములు. ఈరోజు హరిత హోటల్లో సామాజిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశము మన నగరంలోని అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ సమావేశం ఇది. దీ దీంట్లో భాగంగా ఈ సమావేశానికి కారణం ఏంటంటే, ఈ రోజున ఏ పార్టీ అధికారానికి వస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అయితేమి, కింది స్థాయి నాయకులు అయితేనేమి, వాళ్ళు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూమి ఉందో ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటూ సొంత విల్లాలు ఏర్పాటు చేసుకుంటూ మరి అపార్ట్మెంట్స్ కడతా చేస్తూ ఉన్నారు. మరి ఆ క్రమంలో ఈ రోజున మరి వంక, వాగు, చెరువు, కుంట సంబంధించినటువంటి భూములు సుప్రీంకోర్టు కూడా వాటిని మరి ఎవరికి ఇవ్వకూడదు, అక్కడ ఏ విధమైన నిర్మాణాలు జరగకూడదు అనేటువంటి ఆంక్షలు ఉన్నా కానీ మరి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎలా రిజిస్టర్ చేస్తున్నారు? మరి సంబంధించిన ఆర్డీఓ దగ్గర నుంచి తహసీల్దారు, ఆ పై అధికారులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ కబ్జాదారులకి ఏదైతే వాళ్ళ వెనుక బ్యాక్గ్రౌండ్ రాజకీయ అధికారం ఉందో ఆ అధికారాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు దీనికి మరి వాళ్ళు గ్రీన్ సైకిల్ ఇస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇలా పంచుకుంటా ఆక్రమించుకుంటా పోతే మరి నగరవాసులకి నగరవాసులకైతేనేమి మరొక తర్వాత తర్వాత వచ్చే జనరేషన్కి ఏమాత్రము నిలువ నీడ లేకుండా పోయేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది అనేటువంటి క్రమంలో మరి మొన్ననే కలెక్టర్ గారు చెప్పారు, దాదాపు ఎనిమిది వందల యాభై ఎకరాల వరకు అన్యాక్రాంతమైంది ల్యాండ్ అనే దాన్ని మా దృష్టికి వచ్చాయని చెప్పేసి. అలాగే మన బద్వేల్లో కూడా బద్వేలుకు సంబంధించి కూడా వందలాది ఎకరాలు కూడా అన్యాక్రాంతమైన మాట వాస్తవమే అని అన్నారు. మరి ఈ విషయాన్ని దీన్ని క్రోడీకరించుకొని మరి ప్రజా సంఘాలను అందరినీ ఆహ్వానించి వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఈ భూముల్ని పరిరక్షించే క్రమంలో ఆ ప్రాంతంలో ఏదైతే దేశ సేవకి ప్రాణాలు అర్పించినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ పేర్లతో స్మృతివనాలు కానీ అలాగే పార్కులు కానీ ఇటువంటి ఏర్పాటు చేసి అక్కడ బోర్డులు పెట్టించి ఆ భూములు పరిరక్షించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
అందరికీ నమస్కారం. నా పేరు D M Obulesh Yadav, R S F student union state president. ప్రధానంగా ఈరోజు సామాజిక వ్యవహారాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో హరిత హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా ఇవాళ ప్రభుత్వ భూములు, వాగులు, వంకలు కబ్జాలు మాత్రం ఏమాత్రం మారడం లేదు. ఎవరు అధికారం ఉంటే వాళ్లకు వంట వాడుతూ ఇవాళ అధికారులు కబ్జాలకు దారులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. కడప జిల్లాలో కడప నగరంలోనే దాదాపుగా ఎనిమిది వందల నలభై ఎకరాలు కబ్జా గురైందని చెప్పి జిల్లా కలెక్టర్ గారే తమ విచారణలో తేలేదని చెప్పారు. బద్వేలు ఆర్డీఓ గారు నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఈ ప్రాంతంలో ప్రభుత్వ భూమి ఉంది, కబ్జాకు గురైందని చెప్పి మరోవైపు చెప్తా ఉన్నారు. ఇవే కాకోకుండా కమలాపురం చిందుకొమ్మ ఏరియాలో కావచ్చు, లేకపోతే సిద్ధవటం ఏరియాలో కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో ఇవాళ ప్రభుత్వ భూములు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కబ్జా కనుసనలోనే ఇవాళ అధికారులు రాజీ అయ్యి లాలూచిపడి ఇవాళ ప్రభుత్వ భూములన్నిటి కూడా ఆదేస్తా ఉన్నారు. ఈ దొంగల ముఠాని వాళ్ళ అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటిని అరికట్టి ప్రభుత్వం ఎవరైతే ఈ దేశ స్వాతంత్రంలో లేకపోతే సామాజిక కార్యకర్తలు ఉన్నటువంటి అంబేద్కర్, జ్యోతిరావు పూలేకు సంబంధించినటువంటి స్మృతి వనాలు ఏర్పాటు చేయాలని చెప్పి, పార్కులు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ అక్రమాలను అడ్డుకట్ట వేయడానికి ఇది మంచి సాంప్రదాయం అని చెప్పి ఈ ఐక్యవేదిక తరఫున ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఆ రూపంలో అధికారులు కనుక కార్యాచరణ రూపొందించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమైతే ఈ ప్రజా సంఘాలే ప్రభుత్వ భూములు లాక్కోవడానికి ఎర్రజెండాలు నాటడానికి కూడా సిద్ధమవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
కడప నగర.